నమస్కారం. పండుగ సీజన్ అనగానే బాక్సాఫీస్ దగ్గర హడావిడి మామూలే. కానీ ఈసారి క్రిస్మస్కి మాత్రం టాలీవుడ్లో పోటీ ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఒకే రోజు ఏకంగా నాలుగు సినిమాలు రిలీజయ్యాయి. అవును, ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సినిమాలు. అది వేర్వేరు జానర్స్లో. ఇంత గట్టి పోటీ మధ్యలో ఆడియన్స్ ఓటు ఎవరికి పడింది? ఎవరు గెలిచారు? సో ఈ బాక్సాఫీస్ ఫైట్లో విన్నర్ ఎవరు? అసలు ఏ సినిమా నిలబడింది? ఏది వెనక్కి తగ్గింది? రండి, ప్రతి సినిమా బలాబలాల్ని చూస్తూ ఈ క్రిస్మస్ కింగ్ ఎవరో తెలుసుకుందాం. మనం ఈరోజు ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఈ క్రిస్మస్ పోటీలో ఉన్న సినిమాలేంటి, ఆ తర్వాత Champion సినిమా కథేంటి, Shambala అనే మిస్టికల్ థ్రిల్లర్ సంగతేంటి, Dhandoraa చెప్పిన సామాజిక సందేశమేంటి, మరి Esha అనే హారర్ సినిమా పరిస్థితేంటి. ఇవన్నీ చూశాక ఫైనల్గా మన తుది తీర్పేంటో చూద్దాం. సరే, ఇక మొదలుపెట్టేద్దామా? సరే, మన లిస్ట్లో మొదటి సినిమా Champion. నిజ జీవిత కథలకి ఎప్పుడూ ఒక స్పెషల్ కనెక్ట్ ఉంటుంది కదా. ఈ సినిమా కూడా అలాంటిదే. చరిత్రలో చాలామందికి తెలియని ఒక సంఘటనను మన ముందుకు తీసుకొచ్చింది. ఇదొక sports drama. Hero Roshan, heroine Anaswara Rajan. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది దర్శకుడు ప్రదీప్ అద్వైతం గురించి. ఇది ఆయనకు డెబ్యూ ఫిల్మ్, అంటే మొదటి సినిమా. మరి మొదటి సినిమాతోనే హిట్ టాక్ తెచ్చుకోవడమంటే మామూలు విషయం కాదు. గ్రేట్ కదా. అసలు Champion సినిమాకి ఇంత మంచి టాక్ రావడానికి కారణమేంటి అంటే కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ జలియన్వాలా బాగ్ అని పిలిచే బైరాన్పల్లి సంఘటన స్ఫూర్తితో తీశారు. దానికి ఫుట్బాల్ని కనెక్ట్ చేసిన విధానం చాలా బావుంది. రోషన్ అయితే తన నటనతో జీవించేశాడు. స్టోరీ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ క్లైమాక్స్ అయితే అద్దిరిపోయాయి. దానికి తగ్గట్టు మ్యూజిక్ కూడా సెట్ అయింది. ఇవన్నీ కలిసి సినిమాన్ని నిలబెట్టాయి. ఓకే, ఒక ఇమోషనల్ స్పోర్ట్స్ డ్రామా నుంచి ఇప్పుడు కంప్లీట్గా డిఫరెంట్ జానర్కి షిఫ్ట్ అవుదాం. మన రెండో సినిమా Shambala. ఏకంగా వెయ్యేళ్ల నాటి రహస్యం చుట్టూ తిరిగే ఒక మిస్టికల్ థ్రిల్లర్ అన్నమాట. ఆది సాయి కుమార్కి ఈ సినిమా మంచి బ్రేక్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఈ సినిమా డైరెక్టర్ యుగంధర్ మునికి కూడా ఇదే ఫస్ట్ ఫిల్మ్. అంటే ఈ సినిమాకి ఇద్దరు కొత్త దర్శకులు వచ్చి హిట్ కొట్టారనమాట. సూపర్ కదా. మరి ఈ సినిమాకి ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి? ప్లస్ పాయింట్ చూస్తే కథ చాలా గ్రిప్పింగ్గా, ఎంగేజింగ్గా ఉంది. ఆ ప్రపంచాన్ని క్రియేట్ చేసిన విధానం, విజువల్స్ చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. మ్యూజిక్ కూడా బాగా సెట్ అయింది. కానీ ఒక చిన్న మైనస్ పాయింట్ ఉంది. అదేంటంటే క్లైమాక్స్ విషయంలో కొంచెం నిరాశ తప్పలేదు. అది ఇంకా బెటర్గా ఉండాల్సింది అని కొందరి ఫీలింగ్. అయినా సరే ఓవరాల్గా సినిమాకి హిట్ టాక్ వచ్చేసింది. రైట్, థ్రిల్లర్ మోడ్ నుంచి బయటకొచ్చి ఇప్పుడు కాస్త ఆలోచింపజేసే కథ గురించి మాట్లాడుకుందాం. మనం మూడో సినిమా Dhandoraa.
ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం తీసింది కాదు, ఒక పవర్ఫుల్ సోషల్ మెసేజ్ ఇచ్చే ప్రయత్నం. చాలా గ్యాప్ తర్వాత శివాజీ, నవదీప్ కలిసి యాక్ట్ చేశారు ఈ సినిమాలో. తెలంగాణలోని ఒక పల్లెటూరి నేపథ్యంలో సాగుతుంది కథ. ఎంటర్టైన్మెంట్తో పాటే ఒక స్ట్రాంగ్ మెసేజ్ కూడా ఉండటంతో ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకి అసలు బలమేంటంటే దాని డైలాగ్స్. సమాజంలో ఉన్న వివక్ష, అసమానతల గురించి చాలా పవర్ఫుల్గా, సూటిగా ప్రశ్నించారు. ఆ డైలాగ్స్ నిజంగా ఆలోచింపజేస్తాయి. ఇక Dhandoraa హైలైట్స్ చూస్తే శివాజీ, నవదీప్ ఇద్దరి పర్ఫార్మెన్సులు అద్భుతంగా ఉన్నాయి. కథ చాలా క్లియర్ మెసేజ్తో ఆకట్టుకుంటోంది. ముందే చెప్పినట్టు డైలాగ్స్ చాలా ఇంప్రెసివ్గా ఆలోచింపజేసేలా ఉన్నాయి. వీటికి తగ్గట్టు మ్యూజిక్ కూడా బాగా కుదిరింది. అందుకే ఈ సినిమా జనాలకి బాగా కనెక్ట్ అయింది. సరే, సోషల్ డ్రామా నుంచి ఇప్పుడు డైరెక్ట్గా హారర్ జోన్లోకి వెళ్దాం. ఈ క్రిస్మస్ రేస్లో మన final contestant horror film Esha. దెయ్యాలు ఉన్నాయా? ఈ ప్రశ్న ఎప్పుడూ ఇంట్రెస్టింగే కదా. ఇదే పాయింట్ మీదొచ్చింది Esha. త్రిగుణ్, అఖిల్ రాజ్, హెబ్బా పటేల్ నటించారు. కాని బాక్సాఫీస్ దగ్గర దీనికి మిక్స్ టాక్ వచ్చింది. అంటే కొందరికి నచ్చింది, కొందరికి నచ్చలేదు. ఎందుకలా జరిగిందో చూద్దాం. సో ఈ సినిమాకి వర్కౌట్ అయినవేంటి, కానివేంటి? వర్కౌట్ అయిన విషయమేంటంటే సెకండ్ హాఫ్లో కొన్ని హారర్ సీన్స్ బాగా పేలాయి. ముఖ్యంగా క్లైమాక్స్ అయితే అమేజింగ్ అంటున్నారు నెటిజన్స్. కానీ ప్రాబ్లం ఏంటంటే ఆ భయం కన్సిస్టెంట్గా లేదు. అంటే అక్కడక్కడ భయపెట్టినా సినిమా మొత్తం ఆ టెంపో మెయింటైన్ చేయలేకపోయింది. అందుకే మిక్స్డ్ టాక్ వచ్చింది. ఓకే, నాలుగు సినిమాల గురించి చూసాం కదా, ఇప్పుడు ఫైనల్ వర్డిక్ట్కొచ్చేద్దాం. మరి ఈ క్రిస్మస్ బాక్సాఫీస్ వార్లో నిజమైన విన్నర్స్ ఎవరు? రిజల్ట్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఈ రేస్లో Champion, Shambala ఈ రెండూ హిట్ టాక్తో దూసుకెళ్లాయి. Champion ఏమో ఒక రియల్ లైఫ్ స్పోర్ట్స్ డ్రామా, ఎమోషనల్గా కనెక్ట్ అయితే, Shambala ఒక కొత్త రకం మిస్టికల్ థ్రిల్లర్ విజువల్స్తో ఆకట్టుకుంది. ఒకటి డ్రామాకి, ఇంకొకటి థ్రిల్కి, రెండు తమ తమ జానర్లలో విన్నర్స్ అనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఏ సినిమా చూడాలి అని కన్ఫ్యూజన్ ఉందా? సింపుల్గా చెప్తాను. ఒక పవర్ఫుల్ నిజ జీవిత డ్రామా చూడాలనుకుంటే Championకి వెళ్ళండి. లేదు, ఒక గ్రిప్పింగ్ డిఫరెంట్ థ్రిల్లర్ కావాలంటే Shambala చూడొచ్చు. ఆలోచింపజేసే సోషల్ మెసేజ్ ఉన్న సినిమా కోసం Dhandoraa ఉంది. ఇక క్లైమాక్స్ అదిరిపోయే ఒక హారర్ ఫిల్మ్ కావాలంటే Esha ట్రై చేయొచ్చు. చూసారుగా, ఒక స్పోర్ట్స్ డ్రామా, ఒక థ్రిల్లర్, ఒక సోషల్ మెసేజ్, ఒక హారర్ ఈ క్రిస్మస్కి టాలీవుడ్ ఆడియన్స్కి ఒక ఫుల్ మీల్స్ లాంటి ఆప్షన్స్ ఇచ్చింది. ఒకే పండక్కి ఇన్ని రకాల కథలు రావడం, అందులోనూ కొత్త డైరెక్టర్ సక్సెస్ అవ్వడం చాలా మంచి విషయం. మరి ఈ నాలుగు కథల్లో ప్రేక్షకులు ఏ కథకు బ్రహ్మరథం పడతాలో చూడాలి.